ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 నూతన సంవత్సరము జనవరి నెల పుష్యమాసము మీనరాశి వారికి ఏ విధంగా ఉంది? మేనానికి అధిపతి అయినటువంటి గురుడు తృతీయాధిపత్యంలో ఉన్నాడు. ఇక్కడ మీనంలో ఏలినాటి శని ప్రభావం కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఎలా ఉందంటే వెయ్యి మందు శని, వ్యయాధిపతి 1000 మంది ఉన్నాడు, జన్మ రాహు. ఇక్కడ అకామ్య గోచరంగా ఏర్పడింది, ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఏదంటే ఆందోళనకరంగా ఉంటుంది, ఆరోగ్య సమస్యలు జటిలితం అవుతుంది. ఇక్కడ ఎందుకంటే శుక్రుడు 1000 మంది ఉన్నాడు, చాలా జాగ్రత్త ఇంపార్టెంట్. ఆ అనారోగ్యం అన్నది సామాన్యమైనది కాదు. ఏలినాటి శని ప్రభావంలో ఏం చేస్తాడో తెలియదు. చాలా చాలా జాగ్రత్త. ఎందుకంటే రాహు జన్మ రాహువు, జన్మ రాహుని ఎప్పుడు కూడా నీచంగా చూడకండి. శత్రుశేషం పొంచి ఉంది, శత్రులు మీ వెంట తిరుగుతూనే ఉంటారు, మీకు మతిమరుపు సంభవిస్తుంటుంది, విలువైన వస్తువులు పోతుంటాయి. మీ చేతిలోని విలువైనటువంటి ధనం కూడా ఎక్కువగా ఉంచకండి. ఒంటరిగా ఎక్కడికి ప్రయాణం చేయవద్దు. ఇది హెచ్చరిక జారీ. విలువైన వస్తువులు చేతి ఉంగరాలు పెట్టుకోవచ్చు, బంగారు ఆభరణాలు పెట్టుకోవచ్చు. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా అవసరము. వయసులో ఉన్నవాళ్ళు ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడతారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకి మందబుద్ధి పనికిరాదు. వ్యయంలో శని ఉన్నాడు. ఇలా ఏముందంటే మేనానికి అధిపతి అంటే గురుడు ధనానికి ఎప్పుడు ఇబ్బంది పెట్టడు. అయినప్పటికీ కూడా శని తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఈ మీనరాశి అంటే జన్మ నుంచి కూడా జన్మత శని మహాదశతో ప్రారంభమైన రాశి. జన్మతో ఉన్నటువంటి శని ప్రభావంతో ఉన్నటువంటి రాశికి ఏలినాటి శని తాలూకా ప్రభావం ఇబ్బంది పెద్దగా ఉండదు అన్నటువంటి శాస్త్ర సమ్మితం. అయినప్పటికీ కూడా గుణపాఠము శని మహాదశలో ఎన్ని ఇబ్బందులు పడ్డారో అదే ఏలినాటి శనిలో అన్ని ఇబ్బందులు కూడా రుచి చూడవలసిన పరిస్థితి తప్పదు అన్నటువంటి పరిస్థితి. ఇక్కడ శని మహాదశలో మీరు ఇబ్బందులు పడకుండా హ్యాపీగా ఉన్నట్టుగైతే ఇప్పుడు కూడా హ్యాపీయే, ఏలినాటి శనిలో కూడా హ్యాపీ. శని మహాదశలో మీకు జరిగినటువంటి ఏదైతే ఇబ్బందులు పడ్డారో జన్మలో, అంటే పుట్టుకతోనే వస్తుంది కదా జన్మలో శని యొక్క ప్రభావం వీళ్ళకి ఆ ప్రభావంతో ఉన్నటువంటి రాశులు అవుతుందో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నదో అదే ఇబ్బంది ఇప్పుడు ప్రారంభమవుతుంది. అయితే గురుడితో ఉన్నటువంటి జన్మత గురుడితో ఉన్నటువంటి రాశులు కూడా ఉంటాయి. మేన రాశిలో గురుబలం ఉన్నటువంటి రాశి కూడా ఉంది కదా. అందుచేత వాళ్ళకి కూడా అప్పుడు ఉన్నటువంటి గురుబలం బట్టి వాళ్ళు కొద్దిగా మెడ్డి చేసుకుని ఈ శని ప్రభావం కంటే గురుబలం చాలా బాగుంటుంది. పూర్వపద నాలుగో పాదం ఎలాంటి గురుమాదశతో ప్రారంభమవుతుంది కదా.
మరి రేవతి బుధుడు, రేవతి నక్షత్రం ఉన్నటువంటి బుధ మహాదశతో ప్రారంభం. బుధుడు ఏంటంటే వాడు ఎప్పుడు కూడా డౌన్ ఫాల్సే, జ్ఞాన సంపదుడే అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు, హెచ్చరికలు. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు, మైమరుపులు పొందుతారు, మాయల్లో పడిపోతారు. ఇక్కడ పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు కలిపి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి ప్రభావం చాలా జాగ్రత్త అవసరము. ఇక్కడ ఏం శని ఎలా ఉంది? వేమందున్నాడు. వెయ్యంలో ఉంటే ఏముంది? మందం. మళ్ళీ ఇక్కడ జన్మలో వచ్చినా సరే ఇబ్బంది. అందుచే చాలా జాగ్రత్తలు హెచ్చరిక చేస్తున్నాను. ఏంటంటే వచ్చేది కూడా ప్రమాదం ముందుంది కాబట్టి రాహు మారినంత వరకు కూడా, రాహు మారాడు అనుకోండి పర్వాలేదు, కొంత అక్కడి నుంచే జన్మ నుంచి వెళ్ళాడు రా బాబు అని ఉపశమనం కలుగుతుంది. అంటే అక్కడ శత్రువు పొంచి ఉంటున్నాడు, నీ వెనకాతలు కనిపెట్టుకుని ఉంటున్నాడు. ఎప్పుడు నిన్ను ముంచేయాలి, ఎప్పుడు నిన్ను తేల్చాలని ఎవడు చూడ్డు, నిన్ను ఓదార్చాలని ఎవడు చూడ్డు, ఎవరు సపోర్టింగ్ ఉండదు. అంచేత నీకే సపోర్ట్, నీ దైవమే నిన్ను కాపాడాలి. నీ గురుబలం నీకు ఉండాలి. నీ గురుబలం ఏంటంటే మార్గము గురుడు. నీ గురువు జపం ఎప్పుడైతే చేస్తున్నావో మార్గాలు సూచిస్తాడు, గురువు తోవ చూపిస్తాడు. ఆ తోవే నీకు ఒక మార్గదర్శనం అవుతుంది. కాబట్టి ఆరోగ్యము జాగ్రత్త కాపాడుకుంటూ దగ్గర కూడా హెచ్చరిక, ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు. చాలా జాగ్రత్త, జాగ్రత్త, భయం నాస్తి. జాగ్రత్త లేకపోతే నీకు ఎవరు కూడా ఏం చేయరు. ఎందుకంటే ఏడు శని ప్రభావం ఉంది, రాహు తాలూకా ప్రభావం ఉంది. మీకు సామాన్యమైన ఇబ్బందులు కావు, చాలా జాగ్రత్త చెప్తాం. ఆ జాగ్రత్తలు పాటించుకుంటే మీరు షైన్ అవుతారు, బాగుంటుంది. అలాగని మీరు ఇదే, ఎందుకంటే దైవానికి మించిన బలం లేదు. ఎందుకంటే గురు బలం మీకు ఉంది. గురుడు ఇక్కడ చాలా ఉపకారం చేస్తాడు. 1000 మంది శుక్రుడు ఉన్నాడు, అది కూడా ఆలోచించండి. 1000లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి బాధ. శుక్రుడు కలిసినటువంటి శని యుద్ధ భయము, ప్రళయము, ఆందోళన, ఎవరితోనూ అసలు గొడవలు, కొట్లాట్లు, నిందలు పడటం, కోపోద్రేకంతో ఏవో రకరకాల యావిగేషన్ రావడం చేస్తుంది. చాలా హెచ్చరికలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది శాస్త్ర సమ్మితం గోచారం. ఈ గోచారాన్ని బట్టి మీరు దైవారాధన, నిత్యం దైవారాధన అవసరం, నిత్య దైవారాధన. ఎందుకంటే సూర్య నమస్కారం చేసుకుంటే ఆరోగ్య సమస్య పోతుంది. అలాగే శివారాధన చేసుకున్నట్టుగైతే కొంత ఐశ్వర్యానికి ధైర్యం వస్తుంది. ఆంజనేయ స్వామిని కానీ అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ ధ్యానం చేసుకున్నట్టుగైతే ఆర్థిక ఇబ్బందుల నుంచి ఒక ఉపశమనం కలుగుతుంది. వినాయకుడు పూజించిన విఘ్నములు లేకుండా పోతున్నాయి. ఇక్కడ బుధవారం గురుదా జపం చేస్తున్నారు కాబట్టి షిరిడి సాయినాథనే చేయొచ్చు, లక్ష్మీదేవి ప్రీతి చేయొచ్చు. అలాగే శుక్రవారం అమ్మవారిని పూజించుకోవాలి. స్థిరవారం చాలా ఇంపార్టెంట్ అంటే వారము స్థిరవారము. స్థిరంగా మీరు ఉండాలి అనుకుంటే ఆ వెంకటేశ్వర స్వామిని ఆలయ ప్రదక్షిణ తప్పనిసరిగా చేయండి. అన్ని విధాల సుఫలితాలు కలుగుతాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.